Welcome to TPN news. Kamareddy నియోజకవర్గ పరిధిలో ముఖ్యమంత్రి సహాయ నిధి CMRF కింద దరఖాస్తు చేసుకున్న వారిలో అసెంబ్లీ ఎన్నికల అనంతరం మొదట దరఖాస్తు చేసుకున్న 35 మందికి చెక్కులు కామారెడ్డి MLA క్యాంపు కార్యాలయంలో లబ్ధిదారులకు శాసనసభ్యులు కాటిపల్లి వెంకట రమణ రెడ్డి పంపిణీ చేయడం జరిగింది.
ఈ సందర్భంగా వెంకటరమణారెడ్డి మాట్లాడుతూ తెలంగాణలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత తన కార్యాలయంలో దరఖాస్తు చేసుకున్న వారిలో 35 మందికి మొదటి విడతగా చెక్కులు వచ్చాయన్నారు. ఎలాంటి పైరవీలు లేకుండా దరఖాస్తు చేసుకునేవారు నేరుగా MLA క్యాంపు కార్యాలయంలో అన్ని పత్రాలు అందజేస్తే సాధ్యమైనంత వరకు ప్రభుత్వం నుండి, ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి డబ్బులు వచ్చే విధంగా ప్రయత్నం చేస్తానని అన్నారు. ఇకపై వచ్చే CMRF చెక్కులను మండలాల వారీగా వచ్చి మండల కేంద్రాల్లో ఇస్తామని అన్నారు.